హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగులకి కొత్త పెన్షన్ రూల్స్ నిర్మలా సీతారామన్ గారు కీలక ప్రకటన అయితే చేశారండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ జూలై 23వ తేదీన దేశంలో బడ్జెట్ను ప్రకటించిన తర్వాత ఈ బడ్జెట్లో నిర్మలా సీతారామన్ అనేక అంశాలపై అయితే నిర్ణయం తీసుకున్నారండి. ఈ బడ్జెట్లో పాత పెన్షన్ విధానం అమలుపై నిర్ణయం తీసుకుంటారని ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నో ఆశలు అయితే పెట్టుకున్నారు. ఉద్యోగుల అంచనాల మేరకి పాత పెన్షన్ అమలుకు బడ్జెట్లో నిర్ణయం తీసుకున్నారు. మరి కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుందో తెలుసుకుందామండి. ఇక కొత్త పెన్షన్ స్కీమ్ ఎన్పిఎస్పై చాలా కాలంగా వివాదం నడుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు కొత్త వార్తనైతే విడుదల చేశారండి. పాత పెన్షన్ విధానాన్ని మళ్ళీ అమలు చేయాలని ప్రభుత్వ ఉద్యోగులు చాలా కాలంగా డిమాండ్ చేస్తూ ఉండగా ప్రభుత్వ ఉద్యోగుల ప్రయోజనాల దృష్ట్యా కొత్త పెన్షన్ విధానాన్ని సమీక్షిస్తామని చెప్పి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ 2024లో ప్రకటించారు. ఇక కొత్త పెన్షన్ స్కీమ్కు సంబంధించి కొనసాగుతున్న వివాదాల పరిష్కారానికి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేస్తామని, ఉద్యోగులందరికీ సమర్పణను దృష్టిలో ఉంచుకొని ఈ ముఖ్యంగా మార్పులు చేస్తామని ఆర్థిక మంత్రి అయితే తెలపడం జరిగిందండి. ఇక నేషనల్ పెన్షన్ సిస్టమ్ పెట్టుబడి మరియు పదవి విరమణ కోసం ఉత్తమ పథకాలలో ఒకటి. ఈ పథకం కింద ఇప్పటి వరకు 2 లక్షల వరకు ఆదాయం పన్ను మినహాయింపు లభిస్తుంది. ఆదాయ పన్ను సెక్షన్ ఎన్వైసి కింద 1.50 లక్షలు మరియు సెక్షన్ ఎన్వైసిసిడి 1B కింద 50,000 చెల్లుతుందండి. ముఖ్యంగా పాత పన్ను విధానంలోనే 2 లక్షల వరకు కూడా మినహాయింపు అనేది లభిస్తుంది. నిజానికి ఎన్పిఎస్ను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం అయితే ప్రయత్నిస్తోందండి. ఇక పాత పెన్షనర్ ఓపీఎస్ డిమాండ్కు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం ఇటీవలే ఎన్పిఎస్ కింద పెన్షన్ను పెంచాలని నిర్ణయించింది. పాత పెన్షన్ విధానాన్ని సద్వినియోగం చేసుకోవాలనే కేంద్ర ఉద్యోగులు డిమాండ్ చేస్తూ ఉన్నారు కాబట్టి పాత పెన్షన్ డిమాండ్ నెరవేర్చామని ప్రభుత్వం అయితే చెబుతోంది. కానీ నేషనల్ పెన్షన్ సిస్టంలో రిజిస్టర్ చేసి పెట్టుబడి పెట్టే ఉద్యోగులు వారి చివరి వేతనంతో 50% పెన్షన్గా ఇవ్వవచ్చు. దీంతో ఉద్యోగులకి పాత పెన్షన్ లాగే వస్తుంది అని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతోందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.